నమస్తే, నేను మీ యోషిత వెంకట లోకేశ్వర్ రెడ్డిని. నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. హైదరాబాదు చుట్టుపక్కల ఓపెన్ ప్లాట్స్ మీద ఇన్వెస్ట్మెంట్ కోసం చాలా మంది చూస్తున్నారు. అయితే హైదరాబాద్లో ఇప్పటికే మేజర్ హైవే మీద గ్రోత్ ఎక్కువగా ఉంది. ముంబై హైవే, శ్రీశైలం హైవేలతో పాటు ఇప్పుడు ప్రధానంగా బెంగళూరు హైవే మీద అందరూ దృష్టి పెడుతున్నారు. ఎందుకంటే ఇది దేశంలోనే అతి పొడవైన హైవే కాబట్టి డెవలప్మెంట్ కు ఎక్కువ స్కోప్ ఉంటుంది. ఫోర్ ట్రాక్ నుంచి సిక్స్ వే ట్రాక్ గా మారబోతుంది. శంషాబాద్ జోన్ కి మెట్రో ప్రపోజల్ కూడా ఉంది. అయితే ఇక్కడ కొన్ని కంపెనీలు కూడా ఉన్నవి. అమెజాన్, నాట్కో, ఎంఎస్ఎన్, ఇస్రో. ఇవే కాకుండా చాలా కంపెనీలు కూడా రాబోతున్నాయి. వాటి పనులు కూడా జరుగుతున్నాయి. త్రిబుల్ ఆర్ కి అతి దగ్గరలో, ఔటర్ రింగ్ రోడ్డుకి అతి చేరువలో ఉంది. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కి చాలా అతి దగ్గరలో ఉంటుంది బెంగళూరు హైవే. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే హైదరాబాద్ లో మూడు రవాణా మార్గాలు ఉన్నాయి. Bus, train, international airport. వీటికి ఏకైక మార్గం ఉన్న హైవే బెంగళూరు హైవే. భారీ ఇండస్ట్రియల్ గ్రోత్ కు ఎక్కువ అవకాశాలు ఇక్కడ ఉన్నాయి. ఈ అవకాశాలలో కొన్ని ముఖ్యమైన ప్రాంతాలు ఏంటంటే శంషాబాదు, కొత్తూరు, నందిగం, షాద్ నగరు, బాలనగరు, జడ్చర్ల. అయితే బెంగళూరు హైవేలో ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎలాంటి ధరలు అందుబాటులో ఉన్నాయి, ఫ్యూచర్ ప్లానింగ్ గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే నాకు కాల్ చేయండి. పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
Yoshitha, it's not a brand, it's an emotion.